హలో అందరికీ, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో eggcurry అయితే కొంచెం కొత్తగా అయితే చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ. ముందుగా అయితే ఎగ్స్ని అయితే ఉడికించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4 పెద్ద ఉల్లిపాయలను అయితే వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్లో సగం ఆనియన్స్ని అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని అయితే తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఆనియన్స్ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ఉడికించుకున్నటువంటి ఎగ్స్ని వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఎగ్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసి కర్రీ చేసామంటే బాగుంటుందండి కర్రీ టేస్ట్ అయితే. వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వాటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఎగ్స్ని అన్నిటినీ మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ని అయితే కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులను అయితే వేసుకోవాలి. తర్వాత మనం మిగిల్చి పెట్టిన సగం ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసుకొని కొంతసేపు ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని అయితే 50% వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి వేసామంటే బాగుంటుందండి. ఒక టమోటానైతే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. టమోటా బాగా మగ్గేంత వరకు ఒకసారి కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమోటా బాగా మగ్గిన తర్వాత 2 స్పూన్ల కారం, అర స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా పొడి, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని మసాలాలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి బ్రౌన్ ఆనియన్స్ పేస్టు, ఈ పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ ఆనియన్స్ని పేస్ట్ చేసి వేసుకున్నామంటే కర్రీ అయితే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకొని మనము ఫ్రై చేసుకొని కట్ చేసుకున్నటువంటి ఎగ్స్ని అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మరో 2-3 నిమిషాలు అయితే ఉడికించుకున్నామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అంతేనండి, simple and tasty egg curry. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ. మన వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, కర్రీ అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి. Thanks for watching.